స్వామి సన్నిధిలోని విష్ణు పుష్కరిణిలో స్నాన సంకల్పం, అఖండ దీపారాధన ఆదివారం ప్రారంభమైంది. నరసింహుడి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రాన్ని పురస్కరించుకొని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య దంపతులు ఈ క్రతువులను ప్రారంభించారు. దంపతులు వంద టికెట్ ద్వారా అఖండ దీపారాధనలో పాల్గొనవచ్చని ఈఓ భాస్కర్రావు తెలిపారు. ఆలయం చెంత తిరుమల తరహాలో అఖండ దీపారాధనకు శ్రీకారం చుట్టారు. కొబ్బరికాయల మొక్కు తీర్చుకునేందుకు ప్రత్యేక వేదికను ప్రారంభించారు. గర్భాలయంలో స్వయంభువుల అయిన పంచముఖ నరసింహస్వాములను కొలుస్తూ అష్టోత్తర శతపట్టాభిషేకం నిర్వహించారు. శ్రావణ మాసం తొలి ఆదివారం కావడంతో భక్తుల సందడి కనిపించింది. ఈవో భాస్కర్రావు, ధర్మకర్త నరసింహమూర్తి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇప్పుడున్న ఈవో గారు రావడం వల్ల మన కొండపైన భక్తులకు నిద్రించే లాకర్ సౌకర్యం కల్పించారు. అలాగే డార్మెంటరీ సౌకర్యం కల్పించారు. అలాగే భక్తులు పుణ్యస్థానం ఆచరించి స్వామివారిని దర్శించుకునే విధంగా మరి ఈ రోజు నుంచి పుణ్యస్థానాలకు స్థపన స్థానం పేరుతో ఆ, ఆ, అవకాశం కల్పించారు. దాంతోపాటు అఖండ దీపారాధన, మరి కొబ్బరికాయలు కొట్టే విధంగా కూడా కొండపైన ఏర్పాటు చేయడం ఈవో గారు చేసిన కృషి, దాంతోపాటే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు చేసిన కృషికి మేమందరం సంతోషిస్తున్నాం.
ఎప్పటికీ ఇక్కడికి రెగ్యులర్గా వస్తామండి. స్నానాలు కూడా ఇక్కడ కొండమున స్నానాలు చేసుకోనికి సౌకర్యం మంచిగానే ఉంది. ఇంతకుముందు కన్నా ఇప్పుడు కూడా సౌకర్యం బాగానే, ఇంతకుముందు కూడా సౌకర్యం బాగానే ఉంది. రెగ్యులర్గా ఎప్పటికీ నెలలో ఒక రెండు సార్లు మూడు సార్లు వస్తూనే ఉంటామండి మేము లక్ష్మీనరసింహ స్వామి దగ్గరికి.
ఇక్కడ ఈ పుష్కరిణి చాలా సంవత్సరాల క్రితం, కొన్ని వేల సంవత్సరాల క్రితం నిర్మించబడింది. అప్పుడు చాలామంది ఈ పుణ్యనదిలో స్నానం చేసి, పుణ్యతీర్థంలో స్నానం చేసి తమ యొక్క కోరికలను నెరవేర్చుకునేవాళ్ళు. ఈ మధ్యలో ఈ ఆలయం కట్టిన తర్వాత ఈ పుష్కరిణి ఆపడం నిలిపివేయడం వల్ల చాలామంది నిరాశ నిస్పృహలు లోనయ్యారు. కానీ ఇప్పుడు పునః ప్రారంభించడం చాలా మంచి హర్షించదగిన విషయం. చాలామంది ఆనందదాయకం వ్యక్తం చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు ఈ పుష్కరిణిలో స్నానం చేసి తమ యొక్క మొక్కులు మొక్కులను నెరవేర్చుకుంటున్నారు.